మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఏ రకంగా ఉంటుంది? మరి ప్రస్తుతం ఉన్న గోచారం వీరికి సహకరిస్తుందా, ప్రతికూలంగా సాగిపోతుందా, ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఎటువంటి ఉపయోగాలు వీరు పొందగలుగుతారు అనేది కనుక చూసుకున్నట్టయితే, ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క గ్రహస్థితి గోచారం వశాత్తు ఉందో మనం గత కొద్ది నెలలుగా చెప్తూనే ఉన్నాం. ఇటు గ్రహమాలిక యోగాలు అవ్వచ్చు, తర్వాత రాహుకేతుకు సంబంధించిన కాలసర్ప దోషాలు అవ్వచ్చు. ప్రస్తుతం ఇవన్నీ కూడా సింహానికి కుంభానికి మధ్య నెలకొన్నాయని చెప్పి తరచూ మనం మధ్య మధ్యలో ఈ గోచార ఫలితాలు అందించే విధానంలో చెప్తూనే వస్తున్నాం. అలాగే ప్రస్తుతం కూడా మరి ఇదే రీతిలో ఇంకా కొనసాగటం అనేది, అంటే ఈ సంపూర్ణ కాల సర్పదోషం నుంచి కొంత వీరు బయటికి రావటం అనేది అయితే జరిగింది. ఎప్పుడైతే మరి కుజుడు వచ్చి కన్యరాశిలోకి ప్రవేశించాడో అక్కడి నుంచి నెమ్మదిగా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది భంగం కావటం అనేది అయితే జరిగింది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం మరి రాశిలో కేతువు ఉంటాడు. కానీ ఏదైతే మరి రాశ్యాధిపతి సూర్యుడు ఆగస్టు 16 నుంచి తన స్వక్షేత్రానికి చేరుకోవటం అనేది అయితే ఉంటుంది. కనుక తన స్వక్షేత్రానికి వచ్చిన తర్వాత క్రమం క్రమంగా కొంతవరకు మంచి ఫలితాలు పొందుతారు వీరు. అయినప్పటికీ కూడా మరి ఆర్థికంగా ఎంత వచ్చినా కూడా ఎప్పట్లాగానే ఖర్చులైతే మనకి తలకు మించి భారంగానే పరిణమించడం అనేది అయితే కనుక ఈ నెల కూడా అందుకు మినహాయింపు అయితే కాదు. ఇక ఏదైతే మరి ముఖ్యంగా ఈ వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన శుక్రుడైతేనేమి, తర్వాత మరి ఇతరులతో వీరి ఉండే సంబంధ బాంధవ్యాలకు సంబంధించిన గ్రహం కూడా శుక్రుడు అవుతూ ఉండటం, కనుక ఇటు తృతీయాధిపతి రాజ్యాధిపతి శుక్రుడు అవుతూ ఉండటం వల్ల ఎవరికైనా వీరెక్కువగా ఉపయోగపడటమే తప్ప వీరి దగ్గరికి వచ్చేప్పటికీ పూర్తి స్థాయిలో వారు అవతల వాళ్ళు ఆ రకమైన కృతజ్ఞత చూపించలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత వృత్తి ఉద్యోగాల్లో కూడా వీరి యొక్క ఏమంటామంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ళు అన్నట్టుగా ఎంతైనా సరే వీళ్ళ నుంచే పిండుకోవాలనుకుంటారే తప్ప వీరిని పీల్చి పిప్పి చేయటం అనేది ఎక్కువ ఉంటుంది. వీళ్ళు కూడా ఉద్యోగాల్లో కొంతవరకు ఏదో రకమైన అసంతృప్తితో ఉండటం, కొంత తిట్టుకుంటూ వారి వారి యొక్క పనులు కొనసాగిస్తూ ఉండటం అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు వీరికి పూర్తి స్థాయి శుభగ్రహం కాకపోవటం.
కనుక మనము ముఖ్యంగా ఏవైతే ఈ ఆగస్టు ఫలితాలు అనేవి ఉన్నాయో వాటిని అన్నిటిలో కూడా మనం ఈ యొక్క శ్రావణ మాసం యొక్క విశిష్టతని చూసుకుంటూ శుక్రుడు ఏ ఏ రాశికి ఏ రకంగా ఉపయోగపడతాడు అనేది కూడా మనం చర్చించుకుంటూ ముందుకెళ్ళటం అనేది ఈ ఆగస్టు మాసంలో మనం చూపిస్తున్న ప్రత్యేక విధానం. ఆ రకంగానే ఇప్పుడు మనకి ఆగస్టు నెలలోకి వచ్చేప్పటికీ ఈ శుక్రుడు ప్రస్తుతమైతే గనక వీరికి లాభస్థానంలో సంచరించడం అనేది అయితే జరుగుతుంది. ఇంచుమించు ఆగస్టు చివరిలోకి వచ్చేప్పటికి వరకు కూడా వీరికి లాభస్థానంలోనే శుక్రుడి యొక్క సంచారం, గురుడి యొక్క సంచారం అనేది అయితే ఉంటుంది. కానీ అసలు లాభాధిపతి వ్యయంలో ఉండటం వల్ల మరి లాభాలు ఎంత వచ్చినా కూడా మిగుల్చుకోలేకపోవటం, ఆయన వక్రగతి కూడా పట్టడం, దీనివల్ల కూడా కొంత ఇబ్బంది ఎదుర్కోవటం అనేది అయితే ఉంటుంది. అంటే వచ్చిన లాభాలు మిగుల్చుకోవటంలో. కానీ వృత్తి ఉద్యోగాల్లో మాత్రం ఖచ్చితంగా గౌరవ మర్యాదలు అయితే కనుక పెరుగుతాయి. మీ యొక్క బుద్ధి బలాన్ని మరింత పెంపుదల చేయటం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నవారికి ఇటు on the screen, behind the screen అంటే తెర వెనక తెర ముందు పనిచేసే ఎవరైనా సరే ఏ కళాకారులకైనా కూడా ప్రస్తుతం చాలా మంచి ప్రోత్సాహకరమైన వాతావరణం ఈ ఆగస్టు మాసం అందిస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం కూడా లేదు. తర్వాత ఎవరైనా సరే కొత్తగా ఇల్లులు కొనాలన్నా, భూములు కొనాలన్నా, వాటికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలన్నా కూడా ఈ నెల ప్రోత్సాహకరంగా ఉంటుంది. తర్వాత మరి కొత్తగా మన యొక్క ఇంటికి మరమ్మతులు చేయాలన్నా, మనం ఏదైనా సరే లగ్జరీస్కి వెళ్ళవలసిన కార్లు, వాహనాలు ఇలాంటివి ఏమైనా సరే తీసుకోవాలన్నా దానికి కూడా ఆగస్టు మాసం సహకరిస్తుందని చెప్పడంలో కూడా మరి సందేహం అయితే లేదు. ఇక విద్యార్థులు కూడా గతంతో పోలిస్తే ఖచ్చితంగా వారి యొక్క భవిష్యత్తు కొంత బంగారుమయమయ్యేలాగా పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పంచమాధిపతి లాభస్థానంలో సంచరించడం వల్ల కూడా వీరి యొక్క బుద్ధి వికాసం, మనోవికాసం పెరిగే పరిస్థితి అయితే ఎక్కువగా నెలకొనటం అనేది అయితే కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకున్నా కూడా సాధ్యం అవుతుంది. ఇక భార్యాభర్తల మధ్య ఏదో రకమైన కొంత వియోగం కానీ, అనవసరపు వాగ్ వివాదాలు కానీ చోటు చేసుకునే పరిస్థితులు కూడా మధ్య మధ్యలో కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఈ నెల కూడా మరి ప్రస్తుతం అయితే కొన్నాళ్ళు ఇలా మధ్య మధ్యలో భార్యాభర్తల మధ్య చికాకులు అనేవి అయితే కనుక అంటే ప్రతి నెల కొంతవరకు దీన్ని మనం చర్చించడం అనేది అయితే ఉంటుంది, చెప్పడం అనేది అయితే ఉంటుంది. ఎందుకంటే ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా కూడా వీరికి ఇదే రకమైన రాహు కేతు యొక్క సప్తమ స్థానంలో రాహు, మరి లగ్నంలో రాశిలో కేతు ఉండటం వల్ల ఈ రకమైన పరిస్థితులు అయితే కనుక ఈ సంవత్సరం అంతా కూడా ఉంటే కనుక మనం మధ్య మధ్యలో తరచూ చెప్పవలసిన లేదా వాళ్ళకి హెచ్చరించవలసిన, అంటే మనం ఏదైనా సరే ఈ నెల ఇలా ఉంటుందన్నారు లేదా ఈ ఏడాది మనకి ఇలా ఉంటుందన్నారు కనుక భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంతవరకు సంయమనం పాటించి ఒకళ్ళొకళ్ళు కొంతవరకు సంస్కరించుకుంటూ సరిదిద్దుకుంటూ ఎంతో కొంత మరి ఓర్పు పట్టుకుంటూ ముందుకెళ్ళాలి. లేదంటే ఒకసారి చిన్న చిన్న తగాదాలు కూడా పెద్దవి చేసుకుని అనవసరపు ఇబ్బందులకి నష్టాలకి తెచ్చుకునే పరిస్థితులు కూడా మరి ఉంటాయి కనుక ఆ రకంగా కొంత జాగ్రత్త తీసుకోవాలి. అసలు మామూలుగానే ఈ యొక్క సింహరాశి వారికి ఉన్నటువంటి షార్ట్ టెంపర్ అనేది కూడా ఆకస్మిక క్షణికావేశాలు కూడా వీరిలో ఎక్కువగానే కనిపించడం అనేది ఉంటుంది. కనుక మరి ఏదైతే ఇప్పుడు ఆగస్టు 16 నుంచి రాశిలోకి సూర్యుడు వస్తాడో అక్కడి నుంచి వీరిలో మరి తేజస్సు మరింత పెరగటం అనేది, కానీ ఆగస్టు 16 తర్వాత నుంచి ఉండే ఏదైతే గోచారం ఉంటుందో మరి రవికేతుల కలయిక కనుక తల్లి, ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్య పరిస్థితుల్లో కానీ తండ్రి గారి ఉద్యోగ పరిస్థితుల్లో కానీ, అంటే తండ్రి గారి పరంగా కొంతవరకు చికాకులు చిక్కులు ఎదురయ్యే పరిస్థితులు కూడా ఇదే ఆగస్టు నెలలో మనకి ఎక్కువగానే కనిపించే అవకాశం అయితే ఉంటుంది, ముఖ్యంగా ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 15 మధ్య. కనుక నాన్నగారి విషయాల్లో కొంతవరకు శ్రద్ధ వహించడం అనేది కూడా అవసరం. ఇక సంతానం కోసం మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే అది ఖచ్చితంగా సద్వినియోగం అవుతుంది, సత్ఫలితాలను అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారి ప్రయత్నాలు మాత్రం దగ్గర వచ్చి ఏదో రకంగా దూరమయ్యే పరిస్థితులు అయితే కనుక ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక భార్యాభర్తలు ఇందాకే చెప్పుకున్నాం, కొంతవరకు సంయమనంగా సర్దుబాట్లతో ముందుకెళ్ళవలసిన పరిస్థితి ఉందని చెప్పి, వ్యాపారస్తులకి అంతంత మాత్రముగా మధ్యస్థంగానే ఈ నెలంతా వెళ్తుంది. ఇక ఈ నెలలో మరి సింహరాశి వారు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ఎలాంటి పూజలు వ్రతాలు చేసుకోవాలి అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక మరి ఈ నెలలో వీరు లక్ష్మీదేవికి అవకాశం ఉన్నప్పుడు ఏవైనా సరే తెల్ల పూలు వారికి లభ్యమైతే కనుక, అంటే మల్లెపూలు కానీ జాజులు కానీ సన్నజాజులు కానీ ఇలాంటివి ఏవైనా సరే తెల్ల పూలు తెల్ల కలువలు ఇలాంటివి లక్ష్మీదేవికి సమర్పించినట్టయితే కనుక చాలా అద్భుతమైన మంచి ఫలితాలు పొందుతారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం కూడా లేదు. ఒకవేళ ఏదైనప్పటికీ కూడా మరి అది మనకి సాధ్యం కాకపోతే కనుక ఈ నెల అంతా కూడా వీరు సాధ్యమైనంత వరకు కూడా లోటస్ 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 అనే స్విచ్ వర్డ్ చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మామూలుగా లక్ష్మీదేవికి సంబంధించింది ఏదైనా సరే శ్రావణ మాసం మరి అందరికీ తెలిపినట్టుగా మాకు ఏదైనా సరే మా రాశి వారు చేసుకున్న దానికి ఏదైనా సరే ఒక మంచి మంత్రం చెప్పండి అని కనుక ప్రశ్నించినట్టయితే కనుక ఓం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఓం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఇది పఠించడం వల్ల చాలా ఉత్తమ ఫలితాలు పొందుతారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు.